ఏకం చేసే సాధనమని, ప్రతిరోజు యోగా సాధన ద్వారా దీర్ఘకాలిక జబ్బుల నుంచి బయటపడొచ్చని చెబుతున్నారు యోగా సాధకులు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని సత్యసాయి ధ్యాన మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న యోగా సాధన కేంద్రంలో శిక్షకులుగా సేవలందిస్తున్న రాంరెడ్డి దూరదర్శన్తో మాట్లాడుతూ యోగా సాధనతో శారీరకంగా, మానసికంగా ఎంతో మార్పొస్తుందని అన్నారు. పని ఒత్తిడితో సతమతమయ్యేవారు తప్పకుండా యోగా సాధన చేయాలని సూచిస్తున్నారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
తల లేవు. శ్వాస వదులుకుంటా. 11, 12, 13, 14, 15, 4, 5, 6, 7, 1, 2, 3, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 4, 5, 6, 7.
ఈ జగిత్యాలలో నిత్య సాధన కేంద్రం దాదాపు 2003 నుంచి రెగ్యులర్గా ఉదయం 5 నుంచి 6 వరకు గంట సేపు రెగ్యులర్గా నడుస్తూ ఉంది. ఇందులో ఎక్సర్సైజులు, ప్రాణాయామాలు, సూర్య నమస్కారాలు, ఆసనాలు అన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి yoga యొక్క అవసరం ఉంది. కొందరికి ఉండేటువంటి అపోహలు ఏంటంటే ఏ వయసు వాళ్ళు చేయొచ్చు, ఎవరు చేయరాదు, తర్వాత నొప్పులున్న వాళ్ళు చేస్తే ఎక్కువ అవుతుంది, గర్భిణీ స్త్రీలు చేయకూడదు, తర్వాత ఇట్లాంటి అపోహలతోటి ఉంటారు. కానీ అవేవి కూడా కాదు. ప్రతి ఒక్కరికి yoga అంటే అందరికీ ఆసనాలు లేకపోతే సూర్య నమస్కారాలు కాకుండా వారి వారి స్థితిని బట్టి, వాళ్ళ యొక్క అవసరాలను బట్టి అన్నీ చేయవచ్చు. ముఖ్యంగా ఏంటి ఇప్పుడు చెప్పినటువంటి రుగ్మతలు కానీ తర్వాత సందర్భాలు ఉన్నటువంటి వ్యక్తులు, స్త్రీలు కూడా ప్రాణాయామం చేయడం వల్ల శరీరం చాలా ప్రశాంతత ఏర్పడుతుంది. కేవలం కొన్ని రకాల ఆసనాలు ఉన్నాయి. ఆ ఆసనాలు చేయడం వల్ల బరువు తగ్గుతుంది. అట్లాగే ఎక్సెస్ శరీరంలో ఎక్కడైతే ఉంటుందో అదంతా తగ్గి శరీరం ఒక సమత్వంలో ఏర్పడి ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది.
నేను 4-5 ఇయర్స్ yoga చేసిన తర్వాత నాకు అనుకోకుండా ఒకరోజు ఎలక్ట్రిక్ షాక్ జరిగింది. 45% బర్నింగ్ అయింది. ఆ బర్నింగ్ అయినా కూడా నాకు ఎలాంటి ప్రాబ్లం కాకుండా నేను ఏ అవయవాలు కోల్పోకుండా మంచిగా కోలుకున్నాను. డాక్టర్ గారు కూడా చెప్పారు, నీ yoga వల్ల నువ్వు ఏం కోల్పోకుండా ఉన్నావు. నా తర్వాత ఇంకో పేషెంట్ వచ్చాడు, తనకు 25% బర్నింగ్ అయినా 2 కాళ్ళు తీసేశారు. నేను ఇంత హెల్తీగా తొందరగా కోలుకున్నానంటే యోగానే కారణం. డాక్టర్ గారు కూడా అదే చెప్పారు. ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నాను.